కేంద్ర ప్రభుత్వం రైల్వే కార్మికులకు వ్యతిరేకంగా విధి విధానాలు నిర్వహించడం సరికాదని సోమవారం ఎస్సీఆర్ఎంయు కార్మిక విభాగం ఆధ్వర్యంలో నిరసన చేశారు. ఈ సందర్భంగా కార్మిక విభాగం అధ్యక్షులు శ్యామ్ మరియు కార్యదర్శి కాళేశ్వర్ మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం నూతన విధానాల ద్వారా కార్మికులకు తీవ్ర నష్టాలు జరుగుతాయన్నారు. నిర్దిష్ట ఎనిమిది గంటల పని విధానం కావాలని, అదేవిధంగా రైల్వేలో ఖాళీగా ఉన్న పోస్టులను వెంటనే భర్తీ చేయాలని డిమాండ్ చేశారు. కరోనా కాలంలో పనిచేసిన డీఏలను వెంటనే ఇవ్వాలని, ఎన్పీఎస్ విధానాన్ని రద్దు చేయాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో కార్మికులు బబ్లులాల్, మోహన్, అశోక్, ప్రకాష్, రమేష్, జావీద్ తదితరులున్నారు.
South Central Mazdoor Union जिंदाबाद जिंदाबाद। South Central Mazdoor Union जिंदाबाद जिंदाबाद। देना होगा, देना होगा, ओपीएस देना होगा, देना होगा, देना होगा, ओपीएस देना होगा। मोदी जी अल्लाह बोलो, अल्लाह बोलो, मोदी जी अल्लाह बोलो, अल्लाह बोलो, मोदी जी मोदी जी अल्लाह होगा, अल्लाह देना होगा, देना होगा, देना होगा, ओपीएस देना होगा। South Central South Central
ఇది YouTube live.
Dear my comrades, uh, today on twelve eight two thousand twenty-four, there was a call from our General Secretary Shankar Rao Garu, South Central Railway Mazdoor Union, Secunderabad, uh, A I R F and uh, Treasurer A I R F. Today, there was a call for the three issues, main issues, for restoration of O P S and also a D A of eighteen months which was pending in the Corona period, and uh, uh, fixed medical allowance of uh, fixed medical allowance for uh, uh, retired and other pensioners, retired and pensioners and family dependents from one thousand to three thousand. On this call, uh, Tandur branch has uh, successfully attended the call and uh, a protest has been uh, demonstrated uh, against uh, the call of uh, uh, Shankar Rao Garu, General Secretary, and uh, P. Ravinder sir, lead in the leadership of P. Ravinder sir, Divisional Secretary, South Central Railway Mazdoor Union, Secunderabad Division, and uh, also in the presence of uh, our beloved uh, Secretary um, P. Kalesham Garu and all other my office bearers and employees. Thank you.
చేసి దయచేసి చాలా రోజు కష్టపడరు, చాలా రోజు కష్ట
రెండు సంవత్సరాలు చెప్పండి, టూ ఇయర్స్ ఉందని. ఇప్పుడు సిక్లోనే ఉన్నారు. సిక్ లీవ్ కూడా అయిపోయిందేమో.
ఉంది సార్.
సిక్ లీవ్ ఉందా అంటే
తీసుకుంటే పిల్లలకి వస్తే బాగుంటుంది.
సర్వీస్ ఎక్కువ ఉంటే మనం కొట్లాడేటోళ్ళం సార్. ఇప్పుడు టూ ఇయర్స్ ఉంది కాబట్టి ఇది చేస్తాం.
ఐదు సంవత్సరాలు ఉంటే, ఫైవ్ ఇయర్స్ అబవ్ ఉంటే నడుస్తుంది.
Minimum five years and above అది ఉండి ఎల్ఏపి ఎల్హెచ్పి అన్నీ కంప్లీట్ అయ్యి నీల్ పేమెంట్ వచ్చేసి ఒక సంవత్సరం అవుతుంది ఇట్లా అంటే గట్టిగా కొట్లాడి కంపల్సరీ ఇచ్చా. అందుకే అడిగినా కదా సర్వీస్ ఎంత ఉందని.
టూ ఇయర్స్ ఉంటే
అంటే చేద్దాం, ట్రై చేయడానికి కాదు, ట్రై చేస్తాం కాబట్టి ఇక్కడ వచ్చాము. ఇంత వచ్చి సహాయపడ ఉండాలి. ఆల్రెడీ ఆయనది ఇంత ఇది ఉన్నా కూడా hundred members member hundred rupees membership ఉందని అన్న చెప్పారు. అదే చెప్తున్నా నేను ప్రతి ఒక్కరికి, హండ్రెడ్ మెంబర్ మెంబర్షిప్ ఉంటే అది డబ్బులు ఏం మాకు రావు, తిరిగి మీకే వస్తాయి. అవి ఏ విధంగా వస్తాయంటే ఈ విధంగా ఇట్లా సహాయపడి వస్తాయి అనేది చెప్పడానికి ఇష్టపడుతున్నాను.
ఇవాళ అక్కడ ఒక ఆయన ట్రాక్ మ్యాన్ చనిపోయింది.
లక్ష రూపాయలు
లక్ష
లక్ష రూపాయలు ఇచ్చారు
ఇచ్చేసారు మన డిఎస్
రూపాయలు ఇచ్చారు స్పాట్లో
స్పాట్లో.
డిఎస్ గారు.
ఇప్పుడు ప్రతి ఒక్క ఒకరి
లక్ష రూపాయలు
మేడ్చల్
దగ్గర డబ్బులు ఉంటే ఒకటి ఉండే, కానీ ఆ టైంలో ఆ సిచ్యువేషన్లో ఒక లక్ష రూపాయలు క్యాష్ చేతిలో రావాలంటే ఎంత పెద్ద
నిజమే.
ఒక పదివేలు కూడా ఎక్కువ అవుతుంది ఆ టైంలో.
మాట అది అని. ఇప్పుడు అంబులెన్స్ ఖర్చులు ఉంటాయి, ఇవి ఉంటాయి, అన్నీ ఉంటాయి, వేరే వాళ్ళ దగ్గర అడుకోవాలి కదా. మేము వచ్చి ఇప్పుడు యూనియన్ తరఫు నుంచి లక్ష రూపాయలు వచ్చి రెండు లక్షలు ఇన్సూరెన్స్ తాత్కాలికంగా లక్ష రూపాయలు ఇమీడియట్ క్యాష్ ఇచ్చేసి ఇచ్చినందుకు వాళ్ళు కూడా ఇవి ఉంటుంది. ఇంత సర్వీస్ చేసిన తర్వాత కూడా లాస్ట్ పోయే రోజుల్లో కూడా వేరే వాళ్ళ దగ్గర ఆడుకోవాలంటే ఎంత ఇది ఉంటుంది, అది ఇబ్బంది ఉంటుంది.
చాలా ఇబ్బంది అవుతుంది సార్.
తర్వాత తిరిగి ఇస్తారేమో, జనాలు ఏమనుకుంటారు, అరే ఆయన రాబాయ్ ఇట్లా సావు కాలంలో కూడా నేను ఇచ్చిన డబ్బులు అప్పుడు అయిందంటారు. తర్వాత తిరిగి ఇస్తారు, ఎవరు చూడరు అది తిరిగి ఇచ్చింది ఆ టైంలో ఇచ్చింది.
అవునవును అవును.
అందుకే మీరు అది మీ యూనియన్లో ఉంటే మీ హక్కు అది,
హండ్రెడ్ రూపీస్ మెంబర్షిప్ మీ సెక్యూరిటీ, మీ సేఫ్టీ గురించి అది.
మీ సెక్యూరిటీ మీ సేఫ్టీ. మీరు హక్కుగా రావచ్చు, హక్కుగా మేము ఇచ్చేస్తాం, మీ హక్కు మీకు ఇచ్చేస్తాం, అది తిరిగి వస్తాయి. ఒకటి ఇచ్చింది వడ్డీతో పాటు పది రూపాయలు వస్తాయి.
అప్పుడు.
ఎట్లా వస్తాయంటే ఈ విధంగా సహాయపడతాయి. మరి ఏదైనా కూడా ఎంప్లాయీస్కి సహాయపడినట్టు అది హండ్రెడ్ రూపీస్ మెంబర్షిప్ చేయమని అందుకే అందరికీ కోరుకుంటున్నాము. ఇప్పుడు మొగలే అన్న గారికి కూడా మనం సహాయపడాము, ఈ విధంగా ముందు కూడా ఇంకా సహాయపడతాము. ఇంకేమైనా మా మజ్దూర్ నుంచి సహాయం చేయగలుగుతుంటే మేము ముందు కూడా చేస్తామనేది అందరికీ తెలుసు. పని వాళ్ళు ఒక పనిని అది ఇది చేసి ఒక నాన్నకి వాళ్ళ తల్లిదండ్రుల్ని ఒక ఇది చేస్తున్నారు కాబట్టి బాగానే ఉంది. అది ఒక సేవ అనేది చేస్తున్నారు. ఇప్పుడు కొడుకులు ఉన్నందుకు ఇది ఉన్నందుకు వాళ్ళ సేవని వాళ్ళు నిర్వహిస్తున్నారు. ఆ సేవ చేయాలి తప్పదు. కానీ ఇంకోటి ఏంటంటే గాలేశమైన సరికి కూడా నేను సెక్రటరీ గారికి రిక్వెస్ట్ చేసి ప్రతి month minimum three thousand rupees Mazdoor union నుంచి శాంక్షన్ చేస్తామనేది రిక్వెస్ట్ చేసి ఇది చేస్తున్నాను. ప్రతి మంత్ అన్నగారు ఉన్నంత వరకు త్రీ థౌసండ్ రూపీస్ ఆర్థిక సాయం చేస్తామనేది చెప్తున్నాను.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.